ఈ రోజుటి కథ నాకంటే ముందుగా. సాయంకాలం 4 గంటలయ్యింది. కాకినాడ నగరంలోని జన్మభూమి పార్కు సందర్శకులతో హడావిడిగా ఉంది. ఒక మూలగా ఉన్న బెంచీ మీద వయసు మళ్ళిన భార్యాభర్త కూర్చుని ఏదో సుదీర్ఘంగా చర్చించుకుంటున్నారు. చాలా రోజుల నుండి గమనిస్తున్నా, ఆ వయసులో పార్కుకు వచ్చి కూర్చుని అంత ప్రేమగా కబుర్లు చెప్పుకోవడం నిజంగా ఒక అదృష్టం అనిపిస్తుంది. నాకే కాదు, ఎవరికైనా అదే మాట అనిపిస్తుంది. సుదీర్ఘమైన దాంపత్య జీవితం సహకరించే ఆరోగ్యం చూసే వాళ్ళందరికీ ముచ్చటగా అనిపిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడుకునే వాళ్ళు ఈరోజు ఏదో సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. ఆయన పేరు రామారావు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మంచి ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. రామారావు గారి భార్య పేరు సీతమ్మ. ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకు చదువులు చెప్పించి పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలన్నీ తీరిపోయాయి. ఆ భార్యాభర్తలిద్దరూ తమ సొంత ఇంట్లో హాయిగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. రామారావు గారు మహాఘటుకుడు. సీతమ్మ గారి మాటల్లో కొంచెం అమాయకత్వం, అలా అని తెలివి తక్కువ ఏమీ కాదు. అందరికీ మంచి చేయాలని, అందరూ మంచివాళ్ళని అనుకుంటుంది. కాలానికి తగినట్లుగా ఉండదు. అందుకే కోడళ్ళది ఇష్టారాజ్యం. అత్తవారింటికి వచ్చినా పుట్టింట్లో కూర్చున్నట్లు కూర్చుని అత్తగారి చేత కావలసినవన్నీ వండించుకు తింటూ ఇక్కడ పుల్ల అక్కడ పెట్టరు. మాటలతో పొంగిపోయే సీతమ్మగారిని రామారావు గారు ప్రతి సందర్భంలోనూ కాపాడుతూనే ఉంటారు. భార్య సీతమ్మంటే వల్లమాలిన అభిమానం, ప్రేమ రామారావుకి. అందరూ నా వాళ్లే అనుకుంటుంది సీతమ్మ. కానీ అవతల వాళ్ళ స్వార్థాన్ని గమనించలేదు. తనని వాడుకుంటున్నారనే మాట కూడా తెలియదు. అత్తగారు గట్టిగా లేకపోతే కోడళ్ళు ఆడిస్తారు అనే విషయం రామారావుకి తెలుసు. ఇవన్నీ నాకెలా తెలుసు అని అడిగితే, నేను కూడా కాపురముండేది వాళ్ళింటికి 2 ఇళ్ళు అవతల. రోజు అదే సమయానికి నేను పార్కుకు వచ్చి కాసేపు ఆ ముసలివాళ్లతో కబుర్లు చెబుతూ ఉంటాను. పైగా రామారావు మా నాన్నగారికి తమ్ముడు. అలా ఆ దంపతులతోటి చాలా చనువు ఏర్పడింది. ఆ చనువుతోటే ఒకరి కష్టసుఖాలు ఒకళ్ళు పంచుకునేదాకా వెళ్ళింది మా అనుబంధం. నా పేరు సుమతి. నా భర్త కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే పనిచేస్తున్నారు. ప్రతిరోజు నవ్వుతూ తుల్లుతూ ఉండే రామారావు దంపతులు ఆ రోజు ఎందుకో చాలా దిగులుగా ఉన్నట్టు అనిపించింది.
ఎందుకు బాబాయ్ అలా ఉన్నారు అంటూ పలకరించాను. రామారావు అదోలా నవ్వుతూ నా కేసు చూసి ఇంటింటి రామాయణమమ్మా అన్నారు. ఆ నవ్వులో ఏదో బాధ ధ్వనించింది. ఈ మధ్య మీ పిన్ని మా పెద్ద అబ్బాయి దగ్గరికి వెళ్దామంటూ రోజు చంపేస్తుంది. సరేనని రిజర్వేషన్ చేయించే ముందు మొన్న రాత్రి పెద్దబ్బాయికి ఫోన్ చేశాను. ముందు ఫోన్ తీసిన కోడలు నేను చెప్పిన కబురు విని చాలా ఆనందపడుతూ తప్పకుండా రండి అని చెప్పి కుశల ప్రశ్నలు వేసి తర్వాత ఫోన్ పెట్టేసింది. కాసేపటికి మా అబ్బాయి ఫోన్ చేశాడు. మా పిల్లలిద్దరికీ పరీక్షలు, ఎవరినీ ఇంటికి రానివ్వడం లేదు, సీరియస్గా దగ్గరుండి చదివిస్తున్నాము అంటూ చెప్పాడు. ఆ మాటలు మీ పిన్నికి అర్థం కాలేదు. వెంటనే ఫోన్ తీసుకుని సరేరా అలాగే అంటూ ఫోన్ పెట్టేశాను. ఏంటండి మనం వస్తున్నట్టు చెప్పలేదు, చెప్పకుండానే ఫోన్ పెట్టేశారు అంటూ మాట్లాడిన మీ పిన్ని మాటలకు నాకు ఏడవాలో నవ్వాలో తెలియలేదు. నిజంగా మేము వస్తే ఇబ్బంది లేకుండా ఉంటే వాడే ముందుగా మమ్మల్ని అడిగి ఉండేవాడు ఎప్పుడొస్తున్నారని. కానీ వాడికి ఉన్న సమస్య వాడు చెప్పాడు. నిర్ణయం తీసుకోవలసింది మనం అంటూ విడమర్చి చెబితేనే గాని మీ పిన్నికి అర్థం కాలేదు. అంతకు ముందు నెలలో రెండో అబ్బాయి అమెరికాలో ఉంటాడు కదా, అక్కడికి వెళ్దామని చూడాలని ఉందని అంటూ ఉంటే ఒకరోజు ఫోన్ చేసి చెప్పా. మా కోడలు ఫోన్ తీసింది. నా మనసులో ఉన్న ఆలోచన చెప్పాను. దానికి ఏమీ సమాధానం చెప్పకుండా మామయ్య గారు వీకెండ్ పార్టీకి వెళ్ళి వచ్చి ఇప్పుడే పడుకున్నాం అంటూ రేపు మీ అబ్బాయి చేత ఫోన్ చేయిస్తా అంటూ సమాధానం చెప్పి మా చిన్న కోడలు ఫోన్ పెట్టేసింది. ఇది జరిగి నెల అయ్యింది. ఫోన్ రింగ్ అయితే చాలు చిన్న కొడుకు దగ్గర నుంచి అని గబగబా పరిగెడుతుంది మీ పిన్ని. ఈ మధ్య రోజు నన్ను ఫోన్ చేయండి అని చంపుతుంది. మనం అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదనుకుంటా, అందుకనే వాళ్ళు ఫోన్ చేయలేదు అంటూ విడమర్చి చెబితేనే కానీ
తెలుసుకోలేదు ఈ పిచ్చితల్లి.
అంతేకాదు, ఒకసారి చిన్న కొడుకు కోడలు క్రితం సంవత్సరం మా ఇంటికి వచ్చినప్పుడు మీ పిన్ని వంటింట్లో పనులతో సతమతమవుతూ ఉంటే మా చిన్న కోడలు హాల్లో కూర్చుని మొబైల్తో కాలక్షేపం చేస్తుంది. అమ్మకు సాయం చేయలేకపోయావా అని అడుగుతున్నాడు మా కొడుకు. లేదండి, అక్కడ పనేం లేదు, అత్తయ్య గారికి చాదస్తం, అత్తయ్య గారు పని కల్పించుకుని మరీ చేస్తూ ఉంటారు అంటూ చెబుతుంది చిన్న కోడలు కొడుకుతో. ఈ మాటలు పక్క గదిలో ఉన్న నాకు వినబడ్డాయి. నిజానికి ఆ రోజు మా పని మనిషి కూడా రాలేదు. ఇలా ఉంది మా పరిస్థితి. ఇక కూతుళ్ళు ఏడాదికి ఒకసారి చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళిపోతారు. అల్లుళ్ళ సంగతి అంతంత మాత్రమే. ఆడపిల్లలను మనం ఏం ఇబ్బంది పెడతాము, అయినా వాళ్ళకి సంసారాలు ఏర్పడిన తరువాత వాళ్ళ బాధ్యతల మీద వాళ్ళు ఎక్కువగా దృష్టి పెట్టుకుంటారు. ఇది లోక సహజం. నాకు ఎవరి మీద బెంగలేదు. మీ పిన్ని మనవల్ని చూడాలని కొట్టుకుపోతుంది. అంతేకాదు, చాలా బాధ కలిగించిన విషయం ఒకసారి మీ పిన్ని అమాయకంగా అడిగిన ప్రశ్నలకు, మీ పిన్ని ప్రవర్తనకు కోడళ్ళు చాటుగా వెళ్ళి పకపకా నవ్వడం గమనించాను. లోకంలో డబ్బున్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఎవరి తెలివితేటలు వాళ్ళకి ఉండాలి. ఎదుటి వాళ్ళ మాటల్లోని అర్థాన్ని గ్రహించుకునే శక్తి ఉండాలి. లేకపోతే మనిషిని అదో రకంగా చూస్తారు. మాటలకు విలువ ఇవ్వరు, లోకువగా చూస్తారు. ఒకసారి మా పెద్దబ్బాయి గృహప్రవేశానికి వెళ్ళాము. ఆ సందర్భంలో ఏదో పట్టుచీర సమయానికి కనిపించలేదు. తర్వాత గదిలో పెట్టిన మా సంచులు వెతుకుతూ మా పెద్ద కోడలు కనిపించింది. ఇలా కొన్ని సంఘటనలు నా మనసును బాధపెట్టాయి. పైగా మీ పిన్నికి చాదస్తం ఎక్కువ. పూజలు పునస్కారాలు, దేవుడి మీద నమ్మకం ఎక్కువ. మడి తడి ఆచార వ్యవహారాలు ఎక్కువ. ఈ కాలం వాళ్ళకి అవేమీ తెలియదు, తెలిసినా పాటించరు. పదే పదే చెప్పడం వల్ల కోపాలొస్తాయి. మా కాలంలో ఆడవాళ్ళు తక్కువగా చదువుకోవడం వల్ల నేటి కాలమాన పరిస్థితులను మీ పిన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతుంది. కాలంతో పరిగెత్తే పిల్లల మనస్తత్వాన్ని అంచనా వెయ్యలేకపోతుంది. ఇంకా అడ్డాల నాటి బిడ్డలని అనుకుంటుంది. ఒక్కోసారి చాలా బాధగా ఉందమ్మా అమాయకమైన పిన్ని మాటలకు. నేను ఉన్నంతకాలము ఆమెను కాపాడుకోవడం నా బాధ్యత. మేము పెద్దవాళ్ళమై ఉన్నాము. ఎవరి ముందు ఎవరి వెనకో. ఒకవేళ నేనే ముందు పోతే మీ పిన్ని పరిస్థితి ఏమిటి? అందుకే దేవుణ్ణి రోజు నాకంటే ముందు మీ పిన్నిని తీసుకువెళ్ళిపోమ్మని కోరుకుంటూ ఉంటాను. ఇలాంటి కోరిక ఎవరూ కోరుకోరు. లేదంటే ఇటువంటి వాతావరణంలో ఆమె జీవనయానం ఎలా గడుపుతుందోనని నాకు చాలా భయంగా ఉంది. ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా చేయగలను కానీ ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితులలో కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందోనని నా భయం. ప్రస్తుత సమాజంలో కానీ కుటుంబంలో కానీ గట్టిగా మాట్లాడిన వాళ్ళదే రాజ్యం. స్వార్థంగా ఉంటేనే కాలం గడుస్తుంది. ఒక అడవిలో సింహం ఉన్నంతకాలం ప్రతి జంతువు అదుపులో ఉంటుంది. ఆ తర్వాత కుందేలుకు కూడా కొమ్ములు వస్తాయి. అలాగే ఉంటుంది కుటుంబం కూడా. చెప్పవలసిన వాడు చెప్పక, చెప్పేవాడు లేక అల్లకల్లోలమైపోతుంది. భర్తలేని భార్య మాట అరణ్యరోదనే.
మీ పిన్ని లాంటి వాళ్ళ మాటలు అసలు ఎవ్వరూ పట్టించుకోరు. ఇది మా కుటుంబంలోని పరిస్థితి అంటూ ఏడుస్తూ చెప్పాడు. ఆ మాటలు విన్న సీతమ్మ పెద్దగా ఏడుస్తూ, నేను చనిపోతే మీకు వేళకు అన్నం పెట్టేవాళ్ళు ఉండరండి. మీరు అసలే ఆకలకు ఆగలేరు. అన్ని టైమింగ్సు అంటూ చెబుతున్న సీతమ్మ మాటలకు సుమతికి నవ్వు ఆగలేదు. సీతమ్మ తన మీద ఆధారపడిన రామారావు గురించి, రామారావు సీతమ్మ గురించి ఆలోచించుకుంటున్నారు. ఎంత అద్భుతమైన దాంపత్యం అనుకుంది సుమతి. ఒక్కోసారి కొంతమందికి గుండెల్లో బాధ ఎక్కువైనప్పుడు కనబడిన వ్యక్తి వాళ్లకు సంబంధం లేకపోయినా చెప్పుకుని బాధపడతారు ఆ వయసు వాళ్ళు అనుకుంది సుమతి. ఇంటికి వెళ్ళిన సుమతికి మనసంతా పాడయ్యింది. నిజానికి దాంపత్య బంధం అంటే ఇలాగే ఉండాలి. మనల్ని నమ్ముకుని వచ్చిన ఒక ఆడదానిని చివరి వరకు కాపాడవలసిన బాధ్యత తాళికట్టిన భర్తదే. రామారావుది ఎంత మంచి ఆలోచన! ఆయన తన స్వార్థం తాను చూసుకోలేదు. ఆ తరువాత వారం రోజుల పాటు ఊరికి వెళ్ళి తిరిగి వచ్చిన సుమతికి ఒక పిడుగులాంటి వార్త తెలిసింది, రామారావు దంపతులు చనిపోయారని. కానీ ఇద్దరు ఒకేసారి ఎలా చనిపోయారు అనే ప్రశ్నకు సుమతికి సమాధానం దొరకలేదు. కానీ ఇలాంటి దాంపత్యం చూసి చాలా నేర్చుకోవలసి ఉందని అనుకుంది సుమతి. ఈ కథ రాసిన వారు MCV Subbarao గారు. ఈరోజు స్టోరీ ఎలా ఉంది? కథ అయితే కనుక చాలా బాగున్నది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎంత అద్భుతంగా రాశారు. భార్యాభర్తలు ఒక వయసు వచ్చేంత వరకు అలా జీవించడమే గొప్ప. మళ్ళీ కూడా ఆ వయసులో కూడా అంత ప్రేమగా ఉన్నారు. ఆయన తన భార్య గురించి ఆలోచిస్తున్నాడు, భార్య ఏమో అతని గురించి ఆలోచిస్తుంది. నిజంగానేనండి ఆయన చెప్పినట్టు నోరున్న వాళ్ళే బతకగలరు ఈ రోజుల్లోనూ, నోరు లేకపోతే బతకలేరు. అదేవిధంగా చాదస్తాలు అనేసి తెలిసినవి కూడా చేయబడుతుంది అనేసి, అంటే మంచిది ఉదయం లెగాలి అన్నాం అనుకోండి, అది చాదస్తం అని ఒక మాటతో కొట్టి పాడేస్తున్నారు ఇప్పుడు పిల్లలు. ఎందుకంటే కనుక చేయబడుతుంది కదా తెల్లవారుజామున లెగడం అంటేని, అందుకనేసి. పూజ పునస్కారం శుచి శుభ్రం అంటే కూడా అదే ఒక చాదస్తం అని క్రియేట్ చేస్తారు. ఎందుకంటే కనుక వాళ్ళు చేయకుండా పోతుంది అన్న ఉద్దేశంతో, అంటే తప్పించుకుంటానికి ఒక మార్గాలు అన్నమాట. అలాగే భార్యాభర్తల బంధం అన్నది కూడానండి చాలా బాగా చెప్పారు ఆయన. అయితే ఇద్దరూ కలిసి ఒక్కసారే చనిపోయారు ఏంటి అన్నది అయితే కనుక, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆమె వచ్చేటట్టుకు చనిపోయారు కదా, అంటే అది ఈ బాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. అందులో ఎవరు పోయారో, ఎవరు పోయిన తర్వాత ఇంకొకరు పోయారు అన్నది ఇది. లేకపోతే ఒకరు ప్రాణం పోయేటప్పుడు అంత ప్రేమించుకున్న భార్యాభర్తలు ఆటోమేటిక్గా ఇంకో అవతల వాళ్ళ ప్రాణం కూడా పోయిందేమో మనం చెప్పలేం కదా. అయితే చాలా హార్ట్ టచింగ్ స్టోరీ అంటారు కదా, నిజంగానండి. చదువుతుంటుంటే మధ్యలో నేను గ్యాప్ తీసుకున్నాను, ఎందుకంటే కనుక నాకు చాలా బాధ వేసేసింది అన్నమాట. ఇలా ఉంటారు కదా పిల్లలు పెంచిన తర్వాత అంత కాదని తనేసి పిల్లల మీదే ప్రాణం పెట్టుకుని పెంచుతాము. ఆర్థికంగా వాళ్ళ మీద మనం ఆధారపడకపోయినా, అంటే తల్లిదండ్రులు ఆధారపడకపోయినా కానీ ఒక మాట, అందమైన మాట, తిన్నారా, ఏం చేస్తున్నారు, బాగున్నారా అని దగ్గరగా ఉంటే తిన్నారా అని అడిగి, దూరంగా ఉంటే ఫోన్ చేసి, రోజు చేయడానికి వీలు లేకపోతే ఒక వారానికో నెలకో కనీసం చేసి, కోడళ్ళు అంటే వాళ్ళు కాదు, తనోళ్ళు కాదు, మనోళ్ళు కాదు, కానీ పెంచిన బిడ్డలు మనోళ్ళే కదా. చాలామంది అంటారండి కోడళ్ళు వచ్చిన తర్వాత కొడుకులు మారిపోయారు అని అంటారండి. నేను దానికి అస్సలు ఒప్పుకోను. ఎందుకంటే కనుక కోడళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు మారిపోతారండి? నువ్వు మారిపో అని చెప్తుంది ఏంటండి? ఆ అబ్బాయి మనస్తత్వమే అది. ఆడవాళ్ళు లోకువ అంటారు కదా, ఆ విధంగానే ఆడవాళ్ళ మీద గెంటేస్తారన్నమాట అండి. ఏం కాదండి, ఆ అబ్బాయికి కూడా ఉండదు తల్లిదండ్రుల మీద, కానీ పిల్లల్ని పెంచేటప్పుడు జ్ఞాపకం రాదా అనిపిస్తుంది నాకు. ఒక దాంట్లోనే మొత్తం నేను విషయాలన్నీ చెప్పేస్తే తర్వాత తర్వాత ఇటువంటి కథలు ఇంకా బోల్డ్ బోల్డ్ వస్తాయండి. నాకు ఈ కథలు చదివేటప్పుడు అంతా నాకు ఎన్ని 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 తిరిగేస్తాయి ఉంటాయో చుట్టూతనేమో చూడండి. కామెడీ కానీ రీళ్ళు మెరుపులు మెరుపుల కింద స్టార్లు వచ్చి పెడతారు చూసావా, అలా తిరుగుతాయన్నమాట నా బ్రెయిన్లో అన్నమాట. నేను ఎన్ని ఆలోచించేసుకుంటానో ఇంకా అలా కదా ఇలా కదా, పిల్లల్ని ఎలా పెంచాం కదా అలా పెంచాం కదా అనేసి. స్టోరీ అయితే కనుక చాలా బాగుందండి. భార్యాభర్తల అనుబంధం గురించి, భార్యాభర్తలు ఎలా ఉండాలి ఏంటి, భర్త భార్యని ఎలాగ అర్థం చేసుకోవాలి, అన్నీ కూడా చాలా బాగా రాశారండి రచయిత గారు. నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చితే కనుక ఇలాంటి స్టోరీస్ మరెన్నో చదివి వినిపిస్తానండి మీ అందరికీ కూడా. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఒపీనియన్ అంటారు కదా, నా ఒపీనియన్ చెప్పండి, నాకు ఎలా అనిపించిందని మీ ఒపీనియన్ ఏంటన్నది చెప్పండి. అయితే ఇలా చెప్పేదానికన్నానండి స్టేజ్ ఫియర్ అంటారు కదా, నాకు స్టేజ్ ఫియర్లా ఉంటుంది అన్నమాట. కొంచెం చెప్పలేను గబగబాని, కానీ నెమ్మదిగా ఆగి ఆగి చెప్పడం అయితే కనుక చెప్తాను అన్నమాట. ఇప్పుడు ఇలా ఆగి ఆగి చెప్తే బాలకృష్ణ డైలాగ్ ల్యాగ్ అయిపోతుంది అన్నమాట. మళ్ళీ బాలకృష్ణ ఇందులోకి ఎందుకు తీసుకొచ్చారని అనకండి, మన ఊళ్ళో ఉంటుంది బాలకృష్ణ, ఎందుకంటే మేము బాలకృష్ణ ఫేవరెట్ కాబట్టి. సరేనండి, ఇది ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందా బాబు? ఎన్ని విషయాలు మాట్లాడేసాను. రేపొద్దున మరో మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.